ఫ్రెండ్స్, ఈరోజు అత్తికాయలు తాలింపు ఎలా చేస్తారో చూడండి. మా అమ్మ అత్తికాయలు తెచ్చి వాటిని దంచి మొత్తము క్లీన్ చేస్తాను చూడండి. అవి కొమ్మలు కొమ్మలుగా ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఒలిచి గుండ్రాతితో దంచి, తర్వాత రోట్లో వేసి దంచి చెరిగి నేమేసి, మళ్ళీ పెద్ద ఉప్పులు ఉంటే మళ్ళీ దంచి చిన్నగా దంచేసి బాగా చెరిగేస్తారు. పై పొట్టంతా పూడుస్తుంది, చేదు వగరు లేకుండా నీట్గా దంచి చెరిగి నేమి బాగా వాష్ చేసి తర్వాత కుక్కర్లో వేసి ఉడకబెట్టి తర్వాత తాలింపు చేస్తుంది మా అమ్మగారు. ఈ విధంగా చేస్తారు చూడండి. ఇదిగోండి, రోలు క్లీన్ చేస్తుంది. వీటిలో హై బ్లడ్ ప్రెషర్ ఉంటుందండి. శరీరంలో పొటాషియం మరియు సోడియం లెవెల్స్ను ఆరోగ్యంగా చూసుకోవడానికి గొప్పగా సహాయపడతాయి. దీంతో హై బ్లడ్ ప్రెషర్ రిస్క్ను తగ్గించుకోవచ్చు. దీంట్లో ఉండే డైటరో ఫైబర్స్ జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. ఇవి క్యాన్సర్ కూడా పెద్ద ప్రేగుల్లో క్యాన్సర్ రానికుండా ఆపుతాయి. చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఈ అత్తికాయల్లో. మంచి ఐరన్ పోషకం లభిస్తుంది. ఇది హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది. రక్తహీనత బారిన పడకుండా కాపాడుతుంది. తగినంత మెగ్నీషియం శరీరానికి అందజేస్తుంది. వీటిలో ఉండే ఫైబర్ పదార్థాలు క్యాన్సర్ను తగ్గిస్తాయని నమ్మకం. ఆ విధంగా అనేక రకాల క్యాన్సర్ను ప్రమాదాలను తగ్గిస్తుంది. ముఖ్యంగా పెద్ద ప్రేగు క్యాన్సరు నివారించడంలో ఈ అత్తికాయలు బాగా సహాయపడతాయి. ఇర్రిటబుల్ బౌల్ సిండ్రోమ్ నివారిస్తుంది. చాలా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. దీనివల్ల 18 రోగాలు నయమవుతాయట. కాబట్టి వీటిని మీరు ఎక్కడ దొరికినా తినండి, చేసుకొని తినండి. అత్తికాయల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి మనము పూర్వకాలంలో ఈ విధంగా చేసేవారు చూడండి. రోట్లో మామూలుగా గుండ్రాతో దంచేసి తర్వాత రోట్లో వేసి దంచి ఆ పైన పొట్టంతా పూడుస్తుంది నీట్గా. తర్వాత కడిగి ఉంచేసామంటే గింజలు పైన నొస నొసగా ఉంటుంది కదా, అవేమి లేకుండా క్లీన్గా కడిగేసి ఉంచి ఉడకబెట్టి చేస్తుంది మా అమ్మ. ఎలా చేసిందో చూడండి, మొత్తం వీడియో పెడతాను, చూసి ఒక లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి వీడియో చూడండి ఎంత బాగా చేశారో. మంచి ఎనర్జీ అండి. ఆ కాలంలో ఇటువంటివన్నీ తిన్నారు కాబట్టి ఈ కాలంలో వాళ్ళు ఆ విధంగా కష్టపడగలుగుతున్నారు. మనం ఈ కాలం అవన్నీ తినలేదు కాబట్టి కష్టపడలేకపోతున్నాం. చూడండి ఇక్కడ నుంచి
ఏమవ్వా, ఏం చేస్తున్నావు ఇప్పుడా?
కడిగి కుక్కర్లో వేస్తామా?
కుక్కర్లో ఉడకబెట్టాలా?
ఎట్టైనా ఉడకబెట్టుకోవచ్చు, కుక్కర్లో వేస్తే బిన్న అయిపోతుంది.
ఎన్ని విజిల్లు రావాలా?
3 విజిల్లు వస్తే చాలు.
దీనికి కూడా అంతా నలిగిపోయింది కదవ్వా.
ఏదో సింపుల్గా
దీనికి కూడా 3 విజిల్లు రావాలా? ఇంకేమి వేస్తావు దాంతోపాటి?
ఉప్పేసి ఉడకబెట్టేస్తాం.
అంతే.
మళ్ళీ ఉడకనిచ్చి వంచుకునేసి శనగ పొడి, తెల్లగడ్డ, మిరపొడి,
శనగ్గింజల పొడి ఎట్లా కొడతావా?
ఇదో ఇప్పుడు కొడతా, వేసేసి.
అంతా వేస్ట్ కాకుండా వేసేస్తాండవు.
గింజలు కూడా వచ్చేస్తాయి చూడు.
మిగిలిన గింజలు.
అంతే.
చాలా నీళ్ళు పోయాలావా?
ఇదో తగుగా
చాలా పోసినట్టుండవు.
వచ్చేస్తా అంతే. ఇదో దాంట్లో గింజలు ఉంటాయి కదా, వచ్చేస్తాయి.
ఉప్పు వేసేసినావా?
వేస్తా. రాళ్ళుప్పు.
చూపించు, ఎంత వేస్తున్నావా? ఎక్కువైపోదా?
సరిపోతుంది.
ఓ రబ్బర్ పెట్టకుండా వేస్తాండవు. మర్చిపోయినావా ఏమే?
వయసు కదా, వయసు అయిందా?
వయసు అయిందా? ఏడ వయసు అయినట్టున్నావా? అన్ని దంచినావే.
75.
75 అయినా కానీ వయసు వాళ్ళు దంచినట్టు దంచినావే, అన్నీ ఒక గోతం కాయలు దంచినావు కదా.
ముందు మేము ఇట్లా, ముందు మేము తిండి తిండిలు ఇట్లాంటివి.
ఇవి దేనికి?
తాలింపు.
ఇవేం చేసి పెట్టినావా?
వేసి పెట్టినా, రొట్టె దంచుతా,
ఇవే
స్టవ్ మీద పెట్టినా.
వాటిని స్టవ్ మీద పెట్టేసినావు.
ఇంకా దంచుతా.
మిక్సీకి వేసుకోవచ్చు కదా.
మిక్సీకి వేస్తే ఉండాలి మిక్సీ కూడా. అది వేరే రుచి, ఇది వేరే రుచి,
మరెందుకు దంచుతావు? కష్టం కదా.
ఇది వేరే రుచి.
టేస్ట్ కావాలంటావు.
రోకలి ఇది తెలిస్తే బాగుంటుంది.
ఇవేం చేస్తాండవా?
ఒలిచి పెట్టుకొని శనగ దంచేటప్పుడు వేసి దంచాల.
అట్లే వేసుకోవచ్చు కదా.
అట్లా వేస్తే బాగుండదు. చర్మం ఉండలా
నలిగిపోతుంది కదా పుల్లో.
ఒక్కర్లేదు, అవి తగులుకుంటాయి.
ఈ రెండేనా వేసేది ఇప్పుడు?
మిరప్పొడి మళ్ళీ నూనె వేసి ఆవాలు ఉప్పు వేసి తర్వాత వేసేసి పొడి వదిలేస్తాం, అంతే.
సరే.
ఇంత కాయలు కష్టపడితే తాలింపు చేసే సులభమే.
అది హెల్తీ. ఉత్తవే దంచుతాండా బావా?
ఒకటే మా దంచేది ఇది.
దాంట్లో కారము అంతా
వేస్తా, కారము తెల్లగడ్డలు వేస్తా,
ఎక్కడికి వెళ్తాండవా?
మిరప్పొడి వేస్తా,
పప్పులు పప్పులుగానే ఉన్నట్టుండయ్యా.
సరిపోతుంది మిరితి.
అంతా కరెక్ట్గా తెలుసు.
ఆ నూనెకు ఈ పొడికి శనగ్గింజలో నూనె ఉంటుంది, సమంగా ఉడికిపోతుంది, కారు లేకుండా రుచికరంగా.
ఉప్పు వేయవా?
ఉప్పు వేయను, కాయలు లేకుండా ఇట్లా దాంట్లో నూనె ఉంటుంది కదా శనగ్గింజలో, దీనికి కారు లేకుండా సమంగా వస్తుంది. ఆ కరెంట్ మిక్సీకి వేసినామంటే అది ముద్ద ముద్దగా కరెంట్ కదా, అదే
మీకు అయితే నువ్వు మిక్సీనే వాడవా?
వాడతాయి ఏదన్నా ముఖ్యమైన చట్నీలకు
పొడులంతా ఇలా రోటి పచ్చళ్ళే.
అంతే. చట్నీలు
ఇంకేమేం పౌడర్లు కొడతావు నువ్వా?
చింతాకు పొడి చేస్తా, చింతాకు ధనియాలు వేయించుకొని శనగ్గింజలు వేయించుకొని చింతాకు బాగా వేయించుకొని బాగా నలిపి చెరిగి
నీ ఒక్కదానికే ఇన్ని చేసుకుంటావా?
చెరిగి చేస్తాను. మునగాకు పొడి కొడతాను. మునగాకు శనగ్గింజలు తెల్లగడ్డలు మిరపకాయలు వేయించుకొని మునగాకు పొడి
నీ ఒక్కదానికే ఇవన్నీ చేసుకుంటావా?
తింటా చేసుకొని.
కష్టం అనిపిదా?
లేదు కష్టం అంటే నోటికి రుచి కట్టు వస్తుంది.
అవ్వ మంచి రుచులు చేసుకొని తింటుంది.
కష్టపడితేనే కదా తెల్లారి నుంచి తింటాము, విజులు వస్తూ ఉంది.
నువ్వు దంచే కుందరికే విజల్ కూడా రెడీ అయిపోయా.
రెడీ అయిపోతుంది. మా వయసులో కూర పొయ్యి మీద వేసి ఒడ్లు దంచేదాన్ని.
నువ్వు
ఒడ్లు దంచి,
అందుకే అది అలవాటు అయిపోయినట్టుంది, అందుకే ఇక్కడ దంచుతాండవు.
ఒడ్లు దంచేదాన్ని. మళ్ళీ అవన్నీ ఉన్నాయంటే బియ్యము పొయ్యి మీద బియ్యం వేసేసి రాగలు వేసుకొని రాగులు ఇసిరేదాన్ని.
అంటే రాగులు పౌడర్ కానీ నువ్వే చేసుకుంటా ఉన్నావు.
రాగులు పోగొట్టరా దాని రాగల రాయి కూడా, రాగల రాయి అన్నం ఉడికే కొందరికి వేస్తాము, బియ్యం వేస్తాము. మళ్ళీ అది ఉడికే కొందరికి ఈ పిండి పోసి కెలుపుతాము.
ఫ్రెష్గా అప్పటికప్పటికే రాగులు కూడా పౌడర్ వేసుకుంటావు.
ఇప్పుడా
నీకు కష్టం అనిపిదా?
కష్టం అనిపిస్తే ఎట్లాగా, అప్పుడు మిషన్లు దూరం, మిషన్లు కాడికి పోయి కొట్టేందుకు మగవాళ్ళు సేద్యం చేసి మడకలు దున్ని కూలోళ్ళతో ఉంటారు. అప్పుడు మేమేం చేయాలా? కూలోళ్ళకు నారు పెరకాలా, వాళ్ళతో కూడా నాటాలా, మనం లేకపోతే చేయరు, అన్ని పనులు మాకు. కలుపు తీసేది, మడి కోసేది, ఆకు కొట్టేది అన్నీ చేసిందండి.
అయిపోయిందా ఇప్పుడు? అదే చేస్తే అయిపోయినట్టు.
మటకిచ్చేసి తీసుకుంటాం పొడి. మళ్ళీ అది వడేస్తాము. అలా మిక్సీలో ఉండేది తాలింపు ఉడికిపోతుంది బాగా. తదివేసి గిల్లేసి తదివేసినట్టు నీళ్ళు అన్నీ వచ్చేస్తాయి. నూనె వేసి తిరగొస్తాము.
ఇప్పుడు ఏం చేస్తున్నావు బాబా?
దో వంచుతాను, మా ఉడికిపోయింది, వంచుతాను. దో ఇది దో చూడు, ఇట్లా ఉడికిపోవాలి, మెత్తగా అయిపోయింది. ఇది వంపుడు చేస్తుంది.
ఆ నీళ్ళన్నీ ఇప్పుడు వేస్టేనా?
చేసుకోవచ్చు. ఇది కూడా ఉంపుడు చారని అంత మసాలా వేసి, మసాలా పొడి, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, టమాటా కోసి ఆ మసాలా పొడి వేసి తిరగొస్తే ఉంపుడు చారు అవుతాయంట. నా కోపికలా నేను చేయలే. ఈ నీళ్ళు వేస్ట్ లేకుండా చేసుకుంటాను.
బాగా నీళ్ళు లేకుండా పిండేయాలనా?
దో, దో, అంతే ఉండవు. చూడు, నీళ్ళు లేవు చూడు. ఇవి వేస్ట్ కాకుండా చేసుకుని తింటారు, ఒళ్ళకి మంచిది నీళ్ళు.
అదేం ఎత్తుకొని వెళ్ళిపోతున్నావా?
వస్తా కలపద్దా?
పప్పుల పొడా డబ్బాలో వేసుకుంటాండవు. చూపించా. ఓ మంచి ఎర్రగా ఉంది కలరు. ఎన్ని స్పూన్లు ఆయిల్ వేయాలవ్వా?
దానికి తగిట్టు ఎంత తొక్కు అయితే అంత,
తగినంత.
ఆయన ఎంత వేసుకోవాలి.
కింద ముట్టించనే లేదు.
ముట్టిస్తా, ముట్టించేది ఎంతసేపు. ఇది ఒడి అంటాం మసాలా.
ఏందది చూపించు, బాగా చూపించు.
ఎర్రగడ్డలు
ఏందది నల్లగా ఉంది?
ఎర్రగడ్డలు వేసి వడియాలు పట్టుకుంటాం మేము. ఇప్పుడు సంవత్సరం అయింది ఇవి బట్టి.
ఎందుకది?
తిరబతికేస్తే ఆవాలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు ఇంగవ అంతా దీంట్లోనే ఉంటుంది.
ఆవాలేరా మీరా? అన్ని దీంట్లోనే ఉంటుంది. అన్నీ ఒకటిగా. మరి అది ఎప్పుడు చూపిస్తావు మాక?
ఒంట్లో పెట్టుకుంటాం.
అది ఎప్పుడు చూపిస్తావు అది చేసేది?
అది చేయలే ఈ తడవ. మీరు చేసినాము ఈ తడవ ఓపికలే.
ఇలా చేసి పెట్టుకుంటావా ముందుగానే?
ఎండబెట్టి పెట్టుకుంటాం. వాసన చూడు ఎట్లా వస్తుంది.
గమ్మన వస్తుందవ్వా వాసన.
తాలింపుకు
ఆవాల కన్నా బాగా వస్తుందా ఇదే వాసన. ఎక్కడికో వెళ్ళిపోయినావు.
తెస్తా పొడి.
దాంట్లో కరివేపాకేవా? అవసరం లేదా? పసుపు
అంత ఏం పడలే. చూడు ఒడి ఎంత అయింది, తాలింపు బాగానే అయిపోయిందా? ఆవాలు అయిపోయినాయా?
ఎంతసేపు బాయిల్ అవ్వాలవ్వా ఇదే?
కొంచెంసేపు కొంచెం దాంట్లో నీరు ఉంటుంది కదా, ఉడికిన దాంట్లో కొంచెం మెత్తగా ఉంటుంది కదా, అదంతా ఎగిరిపోతుంది.
అదేమి ఉడకాల్సిన పని లేదా?
ఆహా, నీళ్ళు అట్ట తెగ అయిపోతాయి.
ఇప్పుడు వెంటనే పొడి వేసేస్తుండవు.
అంతా వేసేసినావు?
దానికి సరిపోవాలి కదా మసాలా, దానికి సరిపోయేట్టుగానే కదా వేసినానా. అట్లా ఇది అది సరిపోతే అంతే.
ఆ రెండు మిక్స్ అయ్యేదాకా కలుపుకుండేయాలి.
ఆ తేమ ఉందా, ఆ తేమ పెనుకి ఇమిరిపోతుంది కదా చెక్కకు, అది వడి వడిగా వచ్చేస్తుంది.
ఇది చపాతీకి కూడా బాగుంటుంది కదవ్వా?
చపాతీకి కూడా బాగుంటుంది.
అన్నము, చపాతీ.
అది కూడా బాగుంటుంది. టిఫిన్ కూడా ఆ నీళ్ళు చేసి వేసుకుంటే. ఇంత వయసుకి ఇది చాలదు, ఈ రోజంతా ఇట్లా చేసినానే.
అంతే.
ఓయ్.
అయిపోయిందా? ఇంక తినొచ్చా మనం ఇది?
ఇంకా
టేస్ట్ చూడొచ్చా?
ఉండు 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 ఉండు, ఒక్క నిమిషం. ఇప్పుడు చూడు.
నువ్వు చూడవా?
నేను నేను చూడను.
కష్టపడి చేసినావు. ఏ, ఎందుకో?
నేను ఒక్కాకేసుకోండా, ఒక్కాకేసేదాన్ని కదా. నోరు గడగాల, ఉప్పు ఏమైనా తక్కువ చూడు.
సరిపోయిందవ్వా? అంతా కరెక్ట్గా ఉందవ్వా?
బాగుందా?
చాలా బాగుందవ్వా.
అది చూడు.
ఇంతేనా? ఆఫ్ చేసేసావా?
ఆఫ్ చేసేసిందా? అంతే.
అంతే.
కష్టపడేదంతా ఇంతే.
అంతే.